గుడి, మన గంగారమ్మ గుడి, ఆల్మోస్ట్ అన్ని గుడిల్లోనూ అన్నింటిలోనూ పార్టిసిపేట్ చేసేవాడు. మా అమ్మ వాళ్ళు కూడా అలాగే చేసేవాడు, వాళ్ళు కూడా అలాగే ఉండేవాడు. పెద్దలు మాత్రం వాక్యం చెప్తూ ఉండేవాడు. కొంత జీసస్ గురించి బీజాలుగా పడ్డాయి. మా మదర్ మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టడం మూలంగానే సంథింగ్ డిఫరెంట్ రీజన్స్ మూలంగా లిటిల్ బిట్ ఆర్ఫన్ లాగా ఫీల్ అయ్యేవాడు. ఎందుకంటే అమ్మ నాన్న లేకుండా ఏదో పెద్దమ్మ వాళ్ళ దగ్గర పెరిగేటప్పటికి నేను కొంచెం ఆర్ఫన్ లాగా పెరిగేవాడిని. కొంచెం నా సైకలాజికల్ ప్రాబ్లం చూస్తూ లేకపోతే నన్ను చూస్తూ మా పెద్దనాన్న నన్ను ఒకసారి పిలిచి కూర్చోబెట్టి, నీకు ఎవరున్నా లేకపోయినా దేవుడు ఉన్నాడు, జీసస్ ఉన్నాడు, నీకేం కావాలన్నా జీసస్ అడుగు, ఆయన నీకు ఇస్తాడు, నువ్వు వరి కాదు, నీకు ఏ ప్రాబ్లం వచ్చినా ఆయన అడగాలి. నీకు అప్పటి నుంచి నేను చిన్నప్పటి నుంచి ఆల్మోస్ట్ చెరీ ఏజ్ నుంచి కూడా Jesus is almost my like my father. ఏం కావాలంటే ఆయన అడగడమే, చాక్లెట్ కావాలంటే జీసస్ అడగడమే, ఏం కావాలంటే ఆయన అడగడమే. మీరు నమ్మినా నమ్మకపోయినా అడిగిన ప్రతిదీ ఆయన ఇచ్చుకుంటూ వచ్చాను. ఈవెన్ 10th class కాడి నుంచి డిగ్రీ కాడి నుంచి ఎవ్రీథింగ్, ఎక్కడ నేను పాస్ నేను ఎలా పాస్ అవ్వాలి, ఎంత ఓన్లీ పాస్ అయితే చాలనుకున్నా, ఇంటర్ పాస్ అయితే చాలనుకున్నా, డిగ్రీకి వచ్చినప్పుడు ఫస్ట్ క్లాస్ కావాలి, మళ్ళీ ఫస్ట్ కావాలనుకున్నా. అంటే నా కోరికలు పెరుగుతున్న కొద్ది కూడా దేవుడు ఇస్తూ వచ్చాడు. ఆ తర్వాత ఉమా జస్ట్ మళ్ళీ ఉమాకి ఇచ్చాడు, తర్వాత ఇందూరు ఇచ్చాడు, వెన్నెల, స్నేహ, ఎన్ని బ్లెస్సింగ్స్ గాడ్ ఎన్ని అడిగేవన్నీ ఇస్తూ వచ్చాడు, అడిగేవన్నీ ఇస్తూ వచ్చాడు. ఆ తర్వాత నాకు బిడ్డలకి మంచి భర్తలు కావాలని వాళ్ళు ఎన్నో ఉమా ఫైర్ చేస్తుండొచ్చు, కానీ నేను కూడా అడుగులు అనేటప్పటికీ మంచి భర్తలు వస్తే రిలాక్స్ అయిపోతుంది కదా లైఫ్. అట్లాగే సాల్మాన్ ఇచ్చాడు దేవుడికి, ఆ తర్వాత విజయం కూడా ఇచ్చాడు, ఆ తర్వాత పిల్లలు, ఇట్లా జస్ట్ లైఫ్ అంతా అడిగినవన్నీ ఇస్తూ ఉన్నాడు. మధ్యలో కొంచెం డివేట్ అవుతాడు. మధ్యలో నేను మచిలీపట్నంలో ఉండేటప్పుడు దళిత్ సేన అనే ఒక ఆర్గనైజేషన్ ఉండేది. నేను ఒక జిల్లా ప్రెసిడెంట్గా ఉండేవాడిని. అక్కడ ఎవరికి ఇబ్బందులు వచ్చినా కూడా నేను డెఫినెట్గా ముందుండి చూసుకునేవాడు. అంటే ఎవరికి ఎక్కడ అన్యాయం జరిగినా కూడా ఫైట్ చేసేవాడు. ఈ ధర్నాలు కాడి బంధువుల దాకా ఫైట్ చేసేవాడు. ఆ ప్రాసెస్లో అప్పుడు గుర్తులేదు ఎగ్జాక్ట్లీగా ఏమైందో గుర్తులేదు, కానీ ఆ క్రిస్టియన్స్కి ఎక్కడో ఇది జరిగినప్పుడు, దాడులు జరిగినప్పుడు మనం ఖండించాలని చెప్పేసి పాస్టర్స్ ఎవరు కూడా ముందుకు రానప్పుడు నేను అందరు పాస్టర్స్ దగ్గరికి తిరిగి మొత్తం మనం అందరం ఖండించాలి, మీరు ఏ డినామినేషన్ ఉన్నా కూడా పర్లేదని చెప్పేసి మొత్తం పాస్టర్స్ అందరినీ కలిపేసి ఒక ర్యాలీ చేసి మొత్తం అందరినీ కలిపి మొత్తం అంటే మచిలీపట్నం చుట్టూ క్రిస్టియన్స్ ఉన్నారు అందరినీ కలిపి పెద్ద ర్యాలీ చేసాం. తర్వాత పెద్ద మీటింగ్ జరిగినప్పుడు పాస్టర్స్ అందరూ పైన కూర్చున్నారు. పైన కూర్చున్నప్పుడు నేను అంటే మనం చెప్పాను దళిత అనేటప్పటికి కొంచెం అంత లీడరు లేకపోతే ఇది దీంతో అందరికీ పాస్టర్స్ దగ్గర కూడా కూర్చుని ఒక మాట చెప్పారు అనమాట. ఏమన్నారంటే, మీరు జీసస్ ని క్రిస్టియనైజ్ చేస్తున్నారు. ఆ రోజు మీటింగ్ లో జీసస్ క్రిస్టియనైజ్ చేస్తున్నారు మీరు, జీసస్ ఓన్లీ క్రైస్తవే కదా, అందరికీ దేవుడు అంటే. నేను దేవుడు చెప్పడం లేదు, నాకు నా నోటి నుంచి అయితే వచ్చిన మాట. అప్పటి నుంచి ల్యాంబర్ట్ గారు ఆ మాట, ల్యాంబర్ట్ గారు నాకు ఫస్ట్ గారు సిఎస్ఐ చర్చ్, ఆయన ప్రతి వాడికి కనబడడానికి మాట చెప్పినారు, don't Christianize Jesus. నేను చెప్పింది ఆయన కూడా అందరి ముందు ఇంతమంది పాస్టర్స్ ఉన్నారు కానీ ఆల్మోస్ట్ పాస్టర్స్ అందరికీ కూడా గొప్పగా చెప్పాడు. ఎందుకు నేను చెప్తున్నానంటే, నేను అప్పటి నుంచి చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యేవాడిని, చాలా ప్రౌడ్గా దళితుల లీడరు, ఆ తర్వాత షెడ్యూల్ కాస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ లీడర్గా ఉండి చాలా మందికి సహాయం చేసేవాడు, చాలా మందికి హెల్ప్ చేసేవాడు. బహుశా హండ్రెడ్స్లో నేను నమ్మని ఎవరు నమ్మకపోయినా హండ్రెడ్స్లోనే చాలా మందికి ఉద్యోగాలు కానీ లేకపోతే రకరకాల హెల్ప్గా చేసి, I was feeling that I was really good person than the Christians. నిజంగా అనుకున్నాను, ఫ్యాక్ట్ చెప్తున్నాను, చాలా గర్వంగా వీళ్ళందరూ క్రిస్టియన్స్ చూసేవాళ్ళం, వీళ్ళెవరు జీసస్ మార్గంలో వెళ్ళట్లేదు, ఎవరికి సహాయం ఎవరికి తెల్లారు చేస్తే వీళ్ళందరూ ఒకరి మీద ఒకరు మాట్లాడుతుంటారు, చేస్తున్నారు. క్రిస్టియన్స్ అనగానే అందరికన్నా బెటర్, నేను చాలా గొప్పవాడిని, మంచివాడిని అనుకుని ఉండేవాడు. I used to feel that వీళ్ళందరూ కూడా చాలా మంచివాడు, ఎందుకంటే నేను చాలా మంది సహాయం చేశాను, చాలా మందికి పొగుడుతూ ఉంటారు కదా. అసలు చిన్న గురించి ఫస్ట్ మెసేజ్ కూడా ఒకసారి అనుకున్నాను. మన చిన్న మెసేజ్ అంటే నేను ఫస్ట్ లో ఎక్కువ ల్యాంబర్ట్ గారి తర్వాత నేను ఎక్కువ లైక్ చేసేది చిన్న చిన్న సల్మాన్ మెసేజ్. ఆయన ఒక మాట చెప్పారు అనమాట, భగవంతుడు జీసస్ ఒక మిరాకిల్ చేసినప్పుడు, మిరాకిల్ చేసి 5,000 మందికి అంతే చేసినప్పుడు అందరికీ మెసేజ్ కూడా చెప్పిన తర్వాత అందరూ జనమంతా గొప్పగా వెళ్తున్నప్పుడు జీసస్ పైకి వెళ్ళిపోయి ఆ ఇదిని ఆ పైకి ఎక్కకుండా ఉండడం కోసం దేవుడు ప్రార్థన చేశాడని చెప్పినప్పుడు నాకు కొత్తగా అనిపించింది. ఫస్ట్ టైం కొంచెం నాకు అప్పుడు అనిపించింది, గర్వము అనేది కూడా ఎక్కుతుంది మనకి. నా అప్పుడు కూడా నాకు చేశాను, అప్పుడు నాకు ఆల్రెడీ ఎక్కేసి చాలా ఎక్కేసి నేను చాలా మందికి సహాయం చేశాను, చాలా మంది పొగుడుతూ ఉంటారు కదా, నువ్వు అబ్బో రాజేంద్ర కుమార్, అబ్బో రాజేంద్ర కుమార్ అని చెప్పేసి. ఇదంతా ఒక ప్రాసెస్ అయితే ఓకే, నువ్వు చెప్పింది దేవుడు కూడా గైడ్ చేస్తాడు, కట్ షార్ట్ చేయమని. ఈ మార్చ్ లాస్ట్ ఇయర్ మార్చ్ అండి ఆ టైంలో అప్పటికప్పుడు యాక్చువల్గా నేను అక్కడ సీఓ కూడా అన్నాను, ఆల్మోస్ట్ అడిగినవి అది కూడా అడిగినవే అన్ని మనకు అడిగినవి అన్ని అడగకుండా దేవుడు చేసే మేలుని అసలు లెక్కించలేము మనం. ఎందుకంటే మనకు తెలియని మేలు ఎన్నో ఉంటాయి, మనకు తెలియకుండా కాపాడుతూనే ఉంటాడు దేవుడు. ఎప్పుడు ఎన్నిసార్లు కాపాడాడో ఎన్నిసార్లు చేసాడో తెలియదు, తెలిసే మనం కాపాడుతుంటాడు మనకి. బట్ అడిగినవన్నీ ఇచ్చినప్పుడు నాకు మా లాస్ట్ మార్చ్ ఎండింగ్ లో అనుకుంటా అనిపించింది నాకు ఒకసారి, అరే అన్ని అడుగుతున్నాడు దేవుడు, అన్ని అడుగుతున్నాడు దేవుడిని, అన్ని ఇస్తున్నాడు, అసలు నేను దేవుడి దగ్గర ఏం చేశాను, ఇంత ప్రేమ ఏంటి అసలు అని. అప్పటి నుంచి నేను ఏం చేశానంటే, నిజంగా మీకు చెప్తున్నాను, జీసస్ అంటే నేను వన్ ఆఫ్ the God's. అంటే అందరూ వెంకటేశ్వర స్వామి, రాముడు ఎంత అంటే దేవుడు ఒకడే అని నమ్మేవాడిని. ఇప్పుడు కూడా దేవుడు ఒకడే, నేను జీసస్ రూపంలో చూస్తున్నాను అనుకునేవాడిని. కాబట్టి నేను ఎందుకంటే స్వామి వివేకానంద ఒక మాట చెప్తాను అనమాట, నువ్వు నీకు చూడడానికి పర్సనల్ గా ఒక ఇది కావాలి కాబట్టి నేను జీసస్ రూపంలో చూస్తున్నాను, నేను దేవుడిని జీసస్ రూపంలో కొలుస్తున్నాను కాబట్టి ఆయన నాకు అన్ని ఇస్తున్నాను, ఇది ఫీల్ అయ్యేవాడు. సరే, మార్చి తర్వాత లాస్ట్ మార్చి తర్వాత ఏప్రిల్ నుంచి దేవుణ్ణి వెతకడం మొదలుపెట్టాను.
దేవుడు వదలడం మొదలు పెట్టారంటే I was reading Vedas, వేదాలు చదువుతూ, వేదాలు కూడా జస్ట్ ఇంగ్లీష్లో గూగుల్ కూడా అన్నీ వచ్చేసాయి కాబట్టి వేదాలు చదువుతూ మొదలు పెట్టాను. వేదాల్లో ఏముంది, దేవుడు ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు. అలాగే ఖురాన్ కూడా ఇంట్లో ఉంది, ఖురాన్ చదువుతూ మొదలు పెట్టాను. అన్ని చదువుతూ మొదలు పెట్టాను. దేవుడు అడుగుతున్నాను, ఎక్కడున్నావు, ఎవరో నాకు కావాలి, ఎవరో నాకు తెలియపరచాలి. సమూహం ఎటు చూసినా ఏం చేసినా నాకు జీసస్ మాత్రమే వెనకాల పడుతూ కనపడ్డాడు. సరే, అల్టిమేట్ గా ఆల్మోస్ట్ ఏప్రిల్ నుంచి డిసెంబర్ దాకా ఆల్మోస్ట్ వెతుకుతూ ఉంటే ఆల్మోస్ట్ క్రిస్మస్ కి శుభాకాంక్షలు చెప్తూ లోపల ఎక్కడి నుంచో ఉన్న భావాలన్నీ దృష్టిలో పెట్టుకుని కొంచెం క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్తూ నేను అనుకున్నది ఏంటంటే, ఇప్పుడు అందరికి చిన్నప్పటి నుంచి కూడా అనుకునేది, ఇప్పుడు అనుకున్నది, ఇప్పుడు ఈ రోజున నిరీక్షణ గారు చెప్పారు కదా హోలీ, ఈ హోలీగా ఉండట్లేదు క్రైస్తవులు అనే ఉద్దేశంలో బాప్టిజం తీసుకుంటే చాలు అనే ఒక నమ్మకంలో ఉన్నారు. ఇది కరెక్ట్ కాదని ఒక మెసేజ్ పెట్టాను. ఫస్ట్ జీసస్ ప్రామిస్ చేసిన నాకు తెలియదు, కానీ జీసస్ నాకైతే అనిపిస్తా ఉంది. ఆ మెసేజ్ పెట్టగానే చాలా మంది ఫోన్ చేసి జీసస్ లాగా బ్రతకాలి అని నేను చెప్పాను అనమాట. నేను తప్పేమో అనే లోపల భయం ఉంది. చాలా మంది ఫ్రెండ్స్ అంతా ఫోన్ చేసి జీసస్ లాగా బ్రతకడం సాధ్యం కాదు, జీసస్ దేవుడు అని చెప్పేసి నా ఫ్రెండ్స్ ఫోన్ చేసి చెప్తే, అవునా, మళ్ళీ వెతకడం మొదలుపెట్టాను. మళ్ళీ బైబిల్ అంతా వెతకడం మొదలుపెట్టాను. బైబిల్ అంతా తిరిగితే లేదు, జీసస్ కంప్లీట్ హ్యూమన్ బీయింగ్ గా వచ్చారు, మనకులాగా అన్ని బాధలు పడ్డారు. అలాగే ఫెయిత్ అంటే ఓన్లీ ఆయన ఫెయిత్ కాదు, ఆయన క్రియ కడప చూడాలని మళ్ళీ మెసేజ్ కనబడింది, బైబిల్ కనబడింది. ఎందుకంటే ఎప్పుడైతే దేవుడిని ఎదగడం మొదలు పెట్టానో ఆయన మాట్లాడుతూ మొదలు పెట్టాడు. నాకు ఎలా మాట్లాడుతున్నాడంటే ఈ రోజు సాల్మన్తో మాట, నిరీక్షణ చెప్పిన మెసేజ్ హోలీగా ఉండాలి సాల్మన్. లేదా బయటకు వెళ్తున్నప్పుడు జస్ట్ యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఎవరో జాక్ పూరన్ గారు ఎవరో ఒకరు జస్ట్ మాట్లాడుతూ ఉన్నారు. దేవుడు ఎలా మాట్లాడతాడు, డైరెక్ట్ గా నాకు మాట్లాడతాడంటే మాట్లాడుతున్నాడు. నాకు నిజంగా నేను నమ్ముతున్నాను, ఇంతకుముందు నాకు తెలిసేది కాదు. ఆ తర్వాత రీసెంట్ గా పాపాల గురించి కూడా మాట్లాడినప్పుడు పాపాల గురించి కూడా ఎవరో ఆయన చెప్పారు, అసలు పాపాల గురించి చెప్పకుండా మిగతా అన్ని మాట్లాడుతున్నావు. పాపాల గురించి మొదలెట్టినప్పుడు స్టార్ట్ చేస్తే pride, one by one pride కనబడతా ఉంది, జలసి, ఇవన్నీ నాకు అప్పుడు అర్థమైంది. నాకు అప్పుడు ఏమర్థమైందంటే నేను పెద్ద పెద్ద పాపాలు, హత్యలు, మానభంగాలు, దోపిడీలు ఇవి చేయలేదని చెప్పేసి నేను గొప్ప మంచోడు అనుకున్నాను. కానీ అన్ని పాపాలు, ప్రపంచంలో ఉన్న అన్ని పాపాలు నేను చేశాను. నేనైతే మా బతికాను, ఇక్కడ రావడానికి కూడా నాకు అర్హత ఉందో లేదో నాకు తెలియదు. దేవుడు నాకు ఈ భాగ్యాన్ని ఇచ్చినందుకు నిజంగా గ్రేట్ఫుల్ టు హిమ్. నాకు పాపాలు కనబడుతున్నాయి, really I'm seeing my entire screen లో కనబడుతున్నాయి నా పాపాలు, నేను చేసిన పాపాలు కనబడుతున్నాయి. ఎన్ని పాపాలు చేశాను, ఎంత ప్రైడ్గా బిహేవ్ చేశాను, ఎంత మందిని నా కోపంతో నేను డిఫరెంట్ నా హోదా ఇచ్చిన వ్యక్తులు, లేకపోతే లీడర్ అనుకున్నాను, నా భార్య కాడించి అందరినీ ఎన్ని రకాలుగా నేను మాట్లాడాను. ఈ టంగ్ని కంట్రోల్ చేసుకోకుండా నా లైఫ్ అంతా ఎంత ఇమాజిన్ చేయలేకపోతున్నాను. I just I felt very, దేవుడి దగ్గర బాధపడ్డాను, దేవా నా పాపాలు క్షమించు. I really feel that. నేను ఇప్పుడు పాపని అనుకోవట్లేదు, ఎందుకంటే దేవుడిని ఎప్పుడైతే అడిగానో I purified, just I'm. ఎందుకంటే నేను ఇంకా పాపాలు చేశానంటే again devil prompting. నువ్వు పాపం ఇంకా పాత పాపాలను గుర్తుపెట్టుకుని నేను ఇంకా పాపం అంటే డెవిల్ ప్రాంప్ట్ చేస్తాను. ఇక్కడి నుంచి నేను ఏం చేయాలి, ఇక్కడి నుంచి నేను ఎలా ఉండాలి, ఈ జీసస్ మార్గం నేను ఆల్మోస్ట్ ఇది జస్ట్ లైక్ ఎంట్రన్స్ అనుకోండి, నర్సరీ అనుకోండి, నర్సరీలోకి వచ్చాను. ఎల్కేజీ నుంచి డిగ్రీ దాకా మీరందరూ పోగా చాలా మంది ఇక్కడ డిగ్రీ చేస్తుంటారు. నేను ఇంకా చాలా ఉంది, long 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 miles to go, ఎంతో దూరం వెళ్ళాలి. ఇప్పుడు నాకు ఎలా ఉంది, నిజంగా నేను బయటపడ్డాను అంటే yes I can say that. ఎందుకంటే ఒక అబద్ధం చెప్తే కూడా నాకు దేవుడు వెంటనే కరెక్ట్ మీద నెత్తి మీద ముట్టి వేసాడు అనిపిస్తాను ఒక అబద్ధం చెప్తుంటే. ఇంతకు ముందు ఎలాంటి పాపం చేసినా కూడా ఇది తప్పేముంది, ఎంజాయ్మెంట్ హ్యూమన్, అలాగే దేవుడు ఇచ్చాడు కదా హ్యూమన్ బాడీ, ఈ బాడీ అడుగుతుంది చేస్తున్నాను కదా అనే టైప్లో బిహేవ్ చేసేవాడిని. అలా ఉండేది నా మైండ్ అంతా కూడా. ఇప్పుడు అలా కాదు, ఒక అబద్ధం చెప్తుంటే అసలు ఎందుకు చెప్తాను, నిన్న ఏదో విన్నవాళ్ళంటి బయట నీళ్ళు లేకపోతే విన్నవాళ్ళకి వెళ్ళి జస్ట్ వాష్రూమ్కి వెళ్ళాను. మా బావతో మాట్లాడినప్పుడు వాష్రూమ్ అని చెప్పడానికి ఏదో సిగ్గుపడి స్నానం చేశానని చెప్తున్నా. వెంటనే మళ్ళీ అంటే చెప్తాను, ఇంత చిన్నదానికి కూడా దేవుడు ప్రాబ్లం చేస్తాడు. వెంటనే వెంటనే మళ్ళీ లేదు బావా వాష్రూమ్ నేను స్నానం కానీ వెళ్ళి వాష్రూమ్కి వెంటనే చెప్పేసారు బావకి. అంటే గౌతమ్ ఎందుకు వచ్చేస్తుంది, ఎన్ని తప్పులు వచ్చేస్తాయి అనమాట. తప్పులు కూడా అబద్ధం కూడా చెప్పకూడదు. దేవుడు నిజంగా దేవుడు చెప్పాడు కదా, చిన్న షెపర్డ్, ఆయన ఎలాంటి షెపర్డ్ అంటే మన కోసం ప్రాణం పెడతాడు. మన కోసం ప్రాణం పెట్టాడు, పెడతాడు కదా, పెట్టాడు, ఆల్రెడీ పెట్టాడు. ఆయన గొర్రెలు కాపాడుకోవడానికి ప్రాణం పెట్టేవాడే నిజమైన షెపర్డ్, చీఫ్ షెపర్డ్. ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు. అలాగే నన్ను నడిపిస్తున్నాడు అని నమ్ముతున్నాను నేను, నడిపిస్తున్నాడు అని నా నమ్మకం. నేను నిజంగా నడిపిస్తున్నాడు లేదైతే భవిష్యత్తులో ఇప్పటికి ఎంతవరకు నా భార్య నేనైతే ఏం జరిగింది ఈ ట్రాన్స్ఫర్మేషన్ అంటే ఖచ్చితంగా చెప్పగలను. కోపాన్ని దేవుడు తీసేశాడు. కోపాన్ని ఒకప్పుడు నా కోపం కోసం నా మీద నాకే కోపం వచ్చి గుండు కొట్టించుకున్నాను, మేజాలు తీసాను, రకరకాల కోపం అనమాట. నాకే పనిష్మెంట్ తీసుకునేవాడు. బట్ ఎప్పటికీ మారలేదు. బట్ ఇప్పుడు రీసెంట్ గా ఆఫ్టర్ దేవుడిని వెతికిన తర్వాత, దేవుడు నాకు కనబడిన తర్వాత, దేవుడు నన్ను బ్లెస్ చేసిన తర్వాత అప్పుడు కోపం దాదాపు తగ్గిపోయింది. దాదాపు ఆల్మోస్ట్ దాదాపు తగ్గిపోయింది కోపం. అంటే ఎస్ ఇప్పుడు వరకు చేయించలేదు కోపాన్ని, దేవుడు నాకు కోపాన్ని ఇచ్చేసాడు. అలాగే తప్పులు కనబడుతున్నాయి, తప్పు చేయకుండా ఎందుకంటే ఇచ్చేస్తున్నాయి. సరైన మార్గంలో ఇంకా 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 పూర్తిగా ఇంకా ట్రాన్స్ఫర్మేషన్ పూర్తిగా చెందాలని కోరుకుంటూ ఈ చర్చి నాకు నా లాంటి వాళ్ళే అట్లాగే నాకు చిన్నగా చెప్తున్నాను, చర్చి పెట్టడం అనేది ఈ చర్చి లాంటి చర్చిలు ఎన్నో చర్చిలు కావాలి ఇక్కడ, ఎంతో మంది సామాన్లు కావాలి, ఎంతో మంది వినులు కావాలి ఇక్కడ, అంతమంది ట్రైన్ కావాలి ఇక్కడ నుంచి వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ ఈ చర్చి నుంచి మన చర్చి ఏనే ప్రపంచం అంతా విస్తరించాలని కాదు, మన చర్చి లాంటి చర్చిలు అంటే దేవుని మార్గంలో నడిపించే చర్చిలు ఎన్నో చర్చిలు కావాలని కోరుకుంటూ నాకు దేవుడు ఇచ్చిన అవకాశానికి దేవునికి మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను. Thank you so much.